ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు దేశ మహిళలందరికీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర మహిళాంతరులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు తీసుకుంటే ప్రపంచం లేకల్లా భారతదేశంలో అత్యంత గౌరవనీయరాలుగా పూజనీరాలుగా స్త్రీని కొలుస్తారు స్త్రీ పూజింపబడుతుంది కనుక ఈరోజు భారతదేశంలో అత్యంత ప్రాధాన్యత మహిళలకు మన ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రతి విషయంలో కూడా మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మహిళలందరినీ గౌరవిస్తున్నారు మహిళలకు ప్రతి సంక్షేమ పథకం కూడా మహిళల మీదే మహిళలకి మహిళల అకౌంట్లో వేసి ఈరోజు మహిళలందరినీ కూడా ముందుకు తీసుకొస్తున్న నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈనాడు మహిళ ఒంటరిగా వెళ్ళాలి అంటే భయపడుతున్న రోజుల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఒక దిశ చట్టాన్ని తీసుకొచ్చి దిశ యాక్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఈరోజు మహిళకు భద్రత ఏర్పాటు చేశారు పోలీస్ స్టేషన్లో కావచ్చు పోలీస్ దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు దిశ దిశ యాప్ను ప్రతి మహిళ దగ్గర ఉండేటట్లు కోటి మంది పైన మహిళలు ఈరోజు దిశ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వారి రక్షణకు గాను జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చారు అదేవిధంగా మహిళలు ఆర్థికంగా నిలబడ్డానికి ఆర్థికంగా ముందుకెళ్ళడానికి మహిళలకు ప్రతి సంక్షేమ పథకాన్ని మహిళల పేరుతో మహిళ అకౌంట్లో వేయడం జరిగింది అదేవిధంగా ఈనాడు మహిళ భూమి నుంచి ఆకాశం వరకు కూడా మహిళ ముందుకు వెళుతూ తన గొప్పదనాన్ని చాటుకుంటుంది ఇంటిలో కూడా స్త్రీమూర్తి తల్లిని పూజించు భార్యను ప్రేమించు చెల్లిని ఆశీర్వదించు అన్న విధంగా ఈరోజు ప్రతి చోట కూడా ఇందు గలదు అందు లేదు అనకుండా ప్రతి చోట మహిళ ఏందే సృష్టి లేదు మహిళలేందే జీవం లేదు మహిళలేందే ఈ పుట్టుకే లేదు అనే విధంగా మహిళ గౌరవిం గౌరవింపబడుతున్న రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం ఇక్కడ పుట్టడం కూడా మా అదృష్టమని మేము భావిస్తున్నాము మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ముఖ్యంగా కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇదే విధంగా మహిళలను ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరీ మరీ ముఖ్యమంత్రి అయి మా మహిళలందరినీ ముందుకు నడిపించాలని మేము జగనన్నకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జై జగనన్న అందరికీ నమస్కారము ఈరోజు అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరము కూడా జిల్లా మహిళా అధ్యక్షాలు నగర మహిళా అధ్యక్షాలు ఉపాధ్యక్షాలు కార్యదర్శులు అందరూ కూడా ఇక్కడ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా కేక్ కటింగ్ చేసి చాలా ఘనంగా కూడా జరుపుకోవడం జరిగింది ముందుగా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఒక చాలా శుభ సందర్భమైన శుభరోజు ఎందుకంటే ఆ పరమ శివుడు ఏ విధంగా ఒక చొంబడి నీళ్ళు పోసి బిల్వపత్రం పెట్టి ఆయనను బోలాశంకరుని ప్రార్థిస్తే ఏ విధంగా వరాలు అందిస్తారో అలాగే మహిళ అయినటువంటి వాళ్ళ భార్య దేవి కూడా సగభాగం ఇచ్చి మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేది మొదటి ఆదర్శంగా కూడా ఆ పరమశివుడు ఉన్నాడు అదే రోజున మహిళా దినోత్సవం రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము మిమ్మల్ని మేమందరం కూడా ఒక పండుగ వాతావరణంలో కూడా ఈరోజు కేక్ కటింగ్ చేసుకొని మహిళా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాము మనం చూసుకుంటే ఈరోజు ఎత్ర నారాయంతి పూజంతే తత్ర రమంతే దేవతాన్ అని మన పెద్దలు చెప్తా ఉంటారు ఎక్కడ మహిళ అయితే సంతోషంగా ఉంటుందో ఎక్కడ మహిళ అయితే గౌరవింపబడతారో అక్కడ దేవతలు నడియాడుతారని మన పెద్దలు చెప్తా ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మారుతున్నటువంటి సమాజంలో మహిళలకు చదువునివ్వాలి మహిళలకు ఆర్థికవేత్తలుగా చేయాలి అని ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మహిళలకు తోడ్పాటు అందిస్తూ ఉన్నారు స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా కూడా ఏ పక్షి కూడా ఒక రెక్కతో ఎగరలేదు కాబట్టి ఖచ్చితంగా కూడా మహిళలకు పురుషు ప్రోత్సాహం అందిస్తేనే ఈ సమాజంలో వాళ్ళు గౌరవంగా నడవగలుగుతారు అలాగే ఒక దృఢంగా ఉండగలుగుతారు సపోర్టివ్గా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు అనడానికి ఇది ఒక నిదర్శనంగా కూడా ఉంటుంది ఈరోజు మనం చూసుకుంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్య ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారనేది మనమందరం కూడా చూస్తూ ఉన్నాము మహిళలకు అగ్రభాగం ఇస్తూ ఈరోజు సంక్షేమ పథకాలలో సగానికి పైగా కూడా మహిళలకు లబ్ధి చేకూరుస్తూ నేరుగా మహిళల అకౌంట్లలోకే డబ్బులు జమ చేస్తూ ఉన్నారు మరొక వైపు కూడా రాజకీయంగా మహిళలను ఎదగడానికి ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు ఈరోజు శాసనసభ్యులుగా పార్లమెంటు సభ్యులుగా శాసన మండలి సభ్యులుగా జెడ్పీ చైర్పర్సన్లుగా ఇలా అన్ని విధాలుగా కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు మరొక వైపు కూడా నామినేటెడ్ వర్క్స్లో కూడా మహిళలకే ప్రయారిటీ ఇస్తూ ఆర్థికంగా ఎదగడానికి రాజకీయంగా ఎదగడానికి ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు మామూలుగా ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు మహిళా సాధికారత మహిళా సాధికారత అని ఈరోజు జగనన్న అది చేసి చూపిస్తూ ఉన్నారు ఎప్పుడైతే మహిళ సామాజికంగా రాజకీయంగా ఆర్థికంగా బలోపేతం అవుతారు ఖచ్చితంగా అక్కడ మహిళా సాధికారత సాధించిన వాళ్ళు అవుతారు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ విధంగా ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తూ ఉన్నారు నేరుగా మహిళల అకౌంట్లలోకే డబ్బులు జమ చేస్తూ ఆర్థిక చేస్తున్నారు రాజకీయంగా పదవులు ఇస్తూ ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు అలాగే సామాజికంగా కూడా ఎదగడానికి విద్యాపరంగా కూడా ఎంతగానో ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు ఇటువంటి మంచి ముఖ్యమంత్రిని అందించినందుకు విజయమ్మ గారికి అనంతపురం జిల్లా మహిళలందరి తరఫున కూడా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము